హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. ఇప్పుడు నేను మీకు ఈరోజు ఒక అద్భుతమైన చిన్న పూరిల్లు చూపించబోతున్నానండి. చుట్టిల్లు అని కూడా అంటారు, పూరిల్లు అని కూడా అంటారు. ఒక చిన్న ఫ్యామిలీ ఇందులో ఉంటారనమాట. ఇల్లు అయితే చాలా బాగుంటుంది. పల్లెటూరులో ఇంతటి ప్రశాంతమైన వాతావరణంలో ఇలాంటి ఇల్లు మీరు ఎక్కడా చూసి ఉండరు. చూసుంటే కనుక కామెంట్ చేయండి. నిజంగా నేను ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో షార్ట్ వీడియో అప్లోడ్ చేశానండి. చాలా పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. అందుకనే లాంగ్ వీడియో కూడా చేశాను. ఈ ఇల్లుని ఫుల్ వీడియో అనేది నేను మీకు నా ఛానల్లో చూపించాలనుకుంటున్నాను. అంటే ఇలాంటి ఇల్లులు చాలా చోట్ల ఉంటాయి, బట్ ఇంత అందంగా ముగ్గులతో అలంకరించి మీరు ఎక్కడైనా చూసుంటే కనుక నాకు కామెంట్ చేయండి. ఇది మా ఊర్లో మా ఇంటి పక్కనే అన్నమాట. మా అన్నయ్య వాళ్ళు అవుతారు, జ్యోతక్క ఇల్లు. ఇది చాలా అంటే నాకు భలే ఇష్టం, భలే అనిపించిందండి ఇల్లు చూడగానే. ఆ ఈ వీడియో తీసి నేను యూట్యూబ్ లో పెట్టాలని అనుకున్నాను. ఇంటి పక్కన ఇది మొత్తం రావి చెట్టు చూసారా, ఎప్పటిదో అన్నమాట. రావి చెట్టు, తాటి చెట్టు, ఇదేమో చింత చెట్టు. చుట్టూరు కూడా పల్లెటూరులో ఇలా తడికెలతో, వెదురు బొంగులతో కంచెలనే ఉంటాయి. ఇదంతా చింత చెట్టు అండి. చింతకాయలు అయితే ఫుల్గా వస్తాయి సమ్మర్ వచ్చినప్పటికి, ఇప్పుడైతే లేవు. ఈ పక్కన అంతా కూడా వీళ్ళు కోళ్ళు పెంచుకునే ఆ ఉంటాయి కదండి, ఆ పాక అన్నమాట. యాక్చువల్గా అయితే వీళ్ళకి పెద్దిల్లే ఉండేది, పెంకిటిల్లు. తర్వాత ఇంక వీళ్ళు ఆ ఇల్లు కొంచెం పాడుపడినట్లుగా అయ్యేసరికి ఈ పక్కనే ఈ ఇంటిని పె మళ్ళీ కట్టుకున్నారనమాట. పెద్దిల్లు కట్టుకోవడానికి అయితే వీళ్ళకి స్తోమత అయితే ఉంది. బట్ కాకపోతే ఏంటంటే మా విలేజ్ అనేది పోలవరం ముంపు మండలాల్లో ఉండడం వల్ల ఇంకా ఇల్లు కట్టుకున్న తర్వాత మళ్ళీ ఖాళీ చేసి వెళ్ళిపోవాలి కదా, అందుకని చెప్పేసి ఇంత క్యూట్ గా కట్టుకున్నారనమాట వీళ్ళు. వీళ్ళకి ఇద్దరు అమ్మాయిలు, వాళ్ళ మ్యారేజెస్ కూడా అయిపోయాయి. పక్కన వీళ్ళ నాన్నగారు వాళ్ళకి పెద్ద ఇల్లు ఉంటుంది. ఎక్కువ టైం అనేది నేను ఎప్పుడు వెళ్ళినా ఈ ఇంట్లోనే ఈ చుట్టుపక్కల వాళ్ళందరూ స్పెండ్ చేస్తూ ఉంటారు. చాలా చాలా బాగుంటుంది. చుట్టూరు పూల మొక్కలు, కోళ్ళు అవన్నీ మీకు చూపిస్తాను. బయటే చూపిస్తుంది ఏంటి, లోపల ఏంటి చూపించదా అని అనుకుంటున్నారా? ఇప్పుడు నేను మీకు లోపల కూడా చూపిస్తాను. యాక్చువల్గా నాకు వీడియో తీయడానికి నేను ఒక్కదాన్నే ఉన్నాను అనమాట, వాళ్ళ ఇంటి దగ్గర లేరు. అడిగాను వీడియో తీసుకోవడానికి, సరే తీయమని చెప్తేనే నేను ఇంకా లోపలికి వెళ్ళి వీడియో తీసాను అనమాట. ఇంక డోర్ తీసుకొని ఆ లోపలైతే మీకు నేను చూపిస్తాను. లోపల కూడా చాలా అందంగా ఉంటుంది. మరి ఎందుకు ఆలస్యం, మీరు కూడా చూసేద్దరు కానీ. ఇలాంటి ఇల్లులు మా చిన్నప్పుడు ఉండేవండి, చాలా మందికి తెలిసే ఉండొచ్చు. ఎందుకంటే పెద్ద పెద్ద బిల్డింగ్లు ఎంత ఎలా ఉన్నా సరే ఇంత అందంగా ఉన్న పొదరిల్లు కానీ పూరిల్లు కానీ చూస్తే చాలా మందికి మనసుకు ప్రశాంతంగా ఉంటుంది. ఇదంతా లోపలండి. లోపల వీళ్ళు సిమెంట్తో ఇట్లా గోడలు చేసుకున్నారు. ఇదంతా గ్యాస్ అన్నమాట. ఇంక ఇక్కడ వంట సెక్షన్ ఉంటుంది. యాక్చువల్గా నేను వీడియో తీసేటప్పుడు ఇంట్లో ఎవరు లేరు, బట్ కాకపోతే వీడియో తీస్తాను అని చెప్తే సరే తీసుకోమని ముందే చెప్పారనమాట. చూసారా ఎంత అందంగా అలంకరించుకున్నారో. పెద్ద పెద్ద ఇల్లులు ఉన్నంత మాత్రాన నీట్గా ఉంటాయి అలా అనుకోవడం చాలా మంది అనుకుంటారండి. కానీ ఇంత చిన్న ఇంట్లో కూడా ఎంత అందంగా అలంకరించుకోవడం అనే దాంట్లోనే ఎవరైనా సరే ఒక ఎలా అంటే గృహిణికి ఉన్న లక్షణం అని అంటారు కదా, ఎంత చిన్నింటినైనా నిజంగా ఆ విషయంలోనైతే అప్రిషియేట్ చేయొచ్చు. మీరైతే ఏమంటారో కూడా కామెంట్ చేయండి. ఆ నీట్గా ఉంది ఇల్లంతా కూడా. యాక్చువల్గా నేను అనుకోకుండా వెళ్ళాను, అయినా కూడా ఇలా ఉంది. ఇంకా ఇవన్నీ వాటర్ టిన్స్ ఉంటాయి కదా, అవి మంచినీళ్ళు పెట్టుకోవడానికి చిన్న గట్టులాగా కట్టుకున్నారు. వెనకాలైతే గోడలేం లేవండి, తడికలకి ఇలా క్లాత్ కట్టేసుకున్నారు. ఇది నవారు మంచం. నవారు మంచాలు, నులక మంచాలు ఇంకా మా ఊర్లో చాలా మంది దగ్గర ఉన్నాయండి. ఒక చిన్న బీరువా అండ్ ఒక టీవీ. బట్టలకి నార్మల్గా అవన్నీ కూడా వాళ్ళు డైలీ యూజ్ చేసుకునేవి. దీనికి కొంచెం బ్యాక్ పెయిన్ ఉందని ఇలా మంచం మీద ఫ్లౌడ్ వేసుకొని పడుకోమన్నారంటండి. అందుకనే దాని మీద పరుపది వేయకుండా అలా విడిగా ఉంచేశారు. మధ్యలో చుట్టిల్లు అంటే ఒకటి మధ్యలో స్తంభంలా వస్తుందండి. దాని దాని చుట్టూరు కర్రలతో ఇల్లుని రౌండ్గా ఉంటుందన్నమాట. చాలా చాలా బాగుంటుంది చూడడానికి. ఇలాంటి ఇల్లులు మీ దగ్గర ఎక్కడైనా మీరు చూసుంటే కూడా కామెంట్ చేయండి. ఈ ఇల్లు మీకు ఎలా అనిపించింది అనేది కూడా నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే నాకు యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కూడా నేను షార్ట్ వీడియో ఒకటి అప్లోడ్ చేశాను. ఇల్లు అయితే చాలా బాగుంది అని చాలామంది పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారండి. అందుకనే ఈ ఇల్లు లోపల ఎలా ఉంటుంది అనేది కూడా నేను మీకు చూపించాలని ప్రయత్నం అన్నమాట. చూసారు కదా, చుట్టుపక్కలంతా కోళ్ళు, పచ్చటి వాతావరణం, ఇవన్నీ కూడా మా ఊర్లో చాలా వరకు ఇలాంటి ఇల్లులే ఉంటాయండి. ఇవన్నీ కూడా బట్టలు ఉతుక్కోవడానికి, గిన్నెలు తోముకోవడానికి అన్నమాట. ఇది వరలతో మామూలుగా మనం ఉంటాయి కదండి, దాంతో ఎక్కువ వంటలు చేయాలనుకున్నప్పుడు ఇలా రాళ్ళ పొయ్యిల మీద చేసుకుంటారు. వీళ్ళ ఇంటి చుట్టూరు అయితే కోళ్ళు ఎక్కువగా ఉంటాయి, కోళ్ళు కూడా బాగా పెంచుతారు. అండ్ పూల మొక్కలు అవన్నీ కూడా బాగుంటాయండి. మా ఊర్లో అందరి ఇళ్ళ దగ్గర కూరగాయలు ఇళ్లలోనే పండించుకుంటారు. అందరికీ పూల మొక్కలు అవన్నీ కూడా చాలా బాగా పెరుగుతాయి అన్నమాట. మా దగ్గర గోదావరి దగ్గర కాబట్టి బాగా పెరుగుతాయి. ఇది తమలపాకుల పాదు. తులసి కూడా చూసారా ఎంత బాగుందో. పెద్ద పెద్ద ఇల్లులే కాదండి, ఇలాంటి ఇల్లులు కూడా చాలా అందంగా ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.